Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో వచ్చేసి క్యారెట్ పచ్చడి చాలా ఫిషల్గా ఉంటుంది. వావ్, నోరూరించేలా ఉంటుందండి. అన్ని రకాల పచ్చళ్ళు ట్రై చేసి ఉంటారు కదా, ఈ ఒక్క పచ్చడి ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్టీ టేస్టీ ఈ క్యారెట్ పచ్చడి ఎలా రెడీ చేయాలి ఏమిటి అనే దాని గురించి చూద్దాం. దీనికి ఏమేం కావాలి, ఏమిటి, ఎలాగా తయారీ విధానం అవి కూడా చూసామంటే మనకు ఒక క్లారిటీ వస్తుంది కదండి. చూసారు కదా, మనకి కావలసిన పదార్థాలు అన్నీ చూసారు కదా. ఇప్పుడు తయారీ విధానం ఏమిటి ఎలాగనేది చూద్దాం. కారం, ఉప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, మంచి నూనె, నిమ్మకాయ, వెల్లుల్లి, ఇక్కడ క్యారెట్. మెయిన్ క్యారెట్ పచ్చడికి క్యారెట్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడైతే మెంతులు వేసాము. ఒక్క స్పూన్ ఉంటాయండి మెంతులు, చిన్న స్పూన్తో ఒక్క స్పూన్ మెంతులు. అవి బాగా వేయించుకోవాలండి. అంటే కొంచెం కమ్మదనం వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, చిట్టుపట్లాడుతున్నాయి కదా, అంటే మనకి బాగా వేగిపోయి అప్పుడే మనకి చేదుపోయి కమ్మదనం అనేది బయటకు వస్తుంది. సో అంతవరకు వేయించుకుంటే మనకి సరిపోతుంది. ఇలాగ వేయించిన మెంతుల్ని ఒక్క గిన్నెలోకి తీసేసుకోండి. నెక్స్ట్ వేయించుకున్న చలారేక పొడి అనేది కొట్టేసుకోవాలి. దాంట్లోనే పచ్చి ఆవాలు, అవి ఏమీ వేయించవసరం లేదండి. అవి ఒక అర టీ స్పూను, ఇవి ఒక స్పూను. చూసారు కదండి, ఇలా మూత పెట్టి ఒక్క పొడిలా చేసేసుకోవాలి. మెత్తని పొడిగా చేసుకున్నారంటే కనుక కమ్మగా ఉంటుంది. ఈ పొడి కూరల్లో కూడా వేసుకోవచ్చండి, భలే ఉంటుంది. సో ఇక్కడైతే తయారీ విధానం ఎలాగ ఏమిటనేది చూద్దాం. ఇక్కడ పావు టీ స్పూన్ వరకు నూనె అనేది వేసుకుని క్యారెట్ ముక్కలు లైట్గా వేయించుకో. అవి చిన్న చిన్నగా తరగాలండి. చూసారు కదా, 100 గ్రాములు మాత్రమే ఇవి క్యారెట్లు, 100 గ్రాములు మాత్రమే ఉన్నాయి, ఎక్కువగా కాదు. ఆల్రెడీ మా ఇంట్లో పచ్చళ్ళన్నీ చాలా మటుకు ఉన్నాయండి. పండు ఇలాగా పచ్చళ్ళు అనేది మా ఇంట్లో చాలా స్టాక్ ఉన్నాయి. సో అప్పటికప్పుడు ఎంత కావాలో అంత మాత్రమే చేసి చూపిస్తున్నానండి. ఎందుకంటే చాలా పచ్చడి అయితే, ఈ పచ్చడి నేను కాదు యాక్చువల్లీ మా అమ్మ చేస్తున్నారనమాట. మా అమ్మ చేసిన పచ్చళ్ళు చాలా బాగుంటాయి. చాలా వీడియోల్లో నేను పోస్ట్ చేశాను. మనం చేసే కన్నా 1000 రెట్లు అమ్మ చేసిన పచ్చళ్ళు చాలా బాగుంటుంది. అమ్మ చేతి క్యారెట్ పచ్చడి అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా ఈజీ. ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే చాలండి, ఎక్కువగా ఏమీ అవసరం లేదు. దీంట్లో రుచికి తగ్గంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఇంకా మనకి టేస్టీగా ఉండడానికి పౌడరు అంటే ఆవాలు, మెంతిపొడి, ఈ రెండు ఆవు పిండి మెంతిపిండి ఒక్క స్పూన్ వేసుకుంటే చాలండి. అలాగే కారం మనకి మీరు తినే కారాన్ని బట్టి, మాది కారంగా ఉండదండి. సో దీనికైతే ఇంత కారం వేసాను, అంటే 1 టీ స్పూన్ ఫుల్గా 1 స్పూన్ వరకు కారం వేసాము. మనకి ఎక్కువగా ఆయిల్ పట్టదు, ఎక్కువగా కారం పట్టదు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఉప్పులు కారాలు చూసుకుని వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఉప్పు మేము కొంచెం తక్కువ వేసాము, క్యారెట్కి ఎప్పుడూ కూడా మనకి తక్కువగా పడుతుంది కాబట్టి. మీరు కావాలనుకునే వాళ్ళు ఉప్పు కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. మా ఇంట్లో ఒక్క పూటకి అయిపోతుంది పచ్చడి, అందు గురించే నేను ఎక్కువ నిలవ ఉండదు కాబట్టి కొంచెమే ఉప్పు అనేది వేసుకున్నాము. ఎంత కావాలితే అంత వేసుకున్నాము. మీరు ఏమైనా నిలవ పెట్టుకోవాలి అనుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా కొంచెం కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకోండి, మీరు తినే ఉప్పును బట్టి. చూసారా, నాది కారం అనేది కొత్త కారం అండి, మా మరదలు పంపించిన కారం. తమ్ముడు వాళ్ళు హుబ్లీలో ఉంటారు కాబట్టి ఎప్పుడూ చెప్తాను కదా, చాలా బాగుంటుంది కారం అనేది. చూస్తేనే నోరు ఊరించేలా ఉంటుందండి కారం మాత్రం చాలా బాగుంటుంది. చూసారా, మనకి క్యారెట్ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ ప్రాసెసింగ్ ఏంటి, ఎలాగా దీనికి ఏం చేయాలనేది చూద్దాం. చూసారా పచ్చడి ఎంత బాగుందో, కలర్ఫుల్గా సూపర్గా ఉంది కదా. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. పోపు కోసం అయితే ఇక్కడ పావు టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువగా ఏమీ ఆయిల్ పట్టదండోయ్, మళ్ళీ వేసేసారు కనుక. మినప్పప్పు లేదండి ఆవాలు, సారీ ఆవాలు, జీలకర్ర, మెంతులు. పోపులో కనుక ఇలా మెంతులు వేసుకుంటే భలే సువాసన వచ్చి మంచి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఎందుకంటే కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ పోపు పెడతాం కాబట్టి మంచి టేస్ట్ అనేది భలే ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయాలి. ఇక్కడ వెల్లుల్లిపాయ ఒక్కటి పూర్తిగా తీసుకొని దాన్ని చిన్నగా కట్ చేసి అవి బాగా వేయించుకుంటే ఇంకా మరింత టేస్ట్ పెంచడానికి చాలా మనకి ఉపయోగపడుతుంది. ఎక్కువగా ఆయిల్ లేదు, చూస్తూనే ఉన్నారు కదా మీరు, ఎక్కువగా ఆయిల్ అనేది అవసరం లేదు. కానీ అవసరానికి తగ్గట్టు ఆయిల్ కానీ మీరు కారం కానీ ఉప్పు కానీ అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే కొంచెంమంది ఎక్కువ తింటారు, తక్కువ తింటారు కాబట్టి అండి, ఆరోగ్యాన్ని బట్టి మీరు పెంచుకొని వాడుకున్నారంటే బాగుంటుంది. నేనైతే కనుక ఇంతే వేసానండి, ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం తగ్గించాను. ఇక్కడ నిమ్మరసం, ఇంత నిమ్మరసం వేసుకోవచ్చండి. మీరు ఇంకా పుల్లగా ఎక్కువ రోజులు పెట్టుకుంటామంటే కనుక ఇంకో అంత లెమన్ వేసుకోండి, బాగుంటుంది. ఇంకో అంత నిమ్మరసం వేసుకున్నారంటే పుల్లగా కమ్మగా ఉంటుంది. నేను తక్కువ వేసాము, మేము గమ్మున తినేస్తామని చెప్పాను కదండి, ఎంతో లేదు కాబట్టి మీకు చూపించాలి. క్యారెట్ పచ్చడి చాలామందికి తెలియదండోయ్, అందుకోసమే మా అమ్మ అయితే నేను క్యారెట్ అమ్మ పచ్చళ్ళలో ఫస్ట్ అండి, చాలా బాగా చేస్తారు అమ్మ ఎప్పుడూ కూడా. క్యారెట్ పచ్చడి అంటే ప్రతి ఒక్క పచ్చడి చేస్తారు. మీకు అన్ని రకాల పచ్చళ్ళు మళ్ళీ చేసి చూపించమన్నా చూపిస్తానండి. మీరు కామెంట్లో పెట్టారంటే కనుక ఏ పచ్చడి చేయాలి అని కామెంట్ చేశారంటే కనుక ఖచ్చితంగా మా అమ్మతో పచ్చడి చేయించి నేనైతే ఖచ్చితంగా పెడతానండి. నాకు కొంచెం చెయ్యి వాసింది, అది ఎందుకో తెలియదండి. మొన్న ఎప్పుడో ఒక 8 సంవత్సరాలు అవుతుంది నాకు యాక్సిడెంట్ అయ్యి. సో చెయ్యి అనేది వాసిందండి, నాకు ఎక్కువ చేయలేకపోతున్నాను, నేను ఫోకస్ చేయలేకపోతున్నాను. సో అందుగురించే చెయ్యి వాసింది కాబట్టి నేను వీడియోస్ అనేది ఎక్కువ ఫోకస్ పెట్టలేదండి, ఏమనుకోవద్దు. నాన్నకు బాగాలేదు, తర్వాత నాకు చెయ్యి వాసింది. ఆల్రెడీ ఎల్లుండి అపాయింట్మెంట్ ఉంది కాబట్టి నేను ఎల్లుండి అయితే చూపించుకుంటానండి. అంతవరకు మన వీడియోస్ ఎప్పుడైనా రాకపోయినా సారీ, మీరు మాత్రం మన వీడియో రావాలని టైం కరెక్ట్గా మీరు మెసేజ్ చేశారంటే కనుక, కామెంట్ చేశారంటే కనుక కామెంట్లో మీకు ఏది కావాలంటే అది చేసి చూపించిపోతానండి. నేను ప్రతి ఒక్కటి ఏం వెరైటీ కావాలో అది చెప్పారంటే నేను చేసి చూపిస్తాను. మీకు వేరే బౌల్లోకి తీసుకోవాలనుకుంటే తాలింపు అయ్యాక ఇలా బౌల్లో తీసుకోండి. నాకు ఈ బౌల్ నిండా వచ్చింది. మీరు కావాలనుకుంటే దాంట్లో కూడా ఉంచేసుకోవచ్చు, లేదా మన టేబుల్ పైన అంత పెద్ద బౌల్ ఎందుకు అనుకునేటప్పుడు ఇలాగా చిన్న బౌల్లో తీసుకున్నారనుకోండి, నింపుగా ఉంటుంది, చూడడానికి వేసుకుంటానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఇలా బౌల్లో తీసుకున్నారంటే బాగుంటుందండి. ఈ క్యారెట్ పచ్చడిని ఖచ్చితంగా ట్రై చేశాక, మీరు ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్. అన్ని మెంతులు ఆవాలు వేసానా అని అనుకోవచ్చు, లేదండి ఇంకా చాలా పచ్చళ్ళు చేయాలి. సో అందుకోసమే వేయించి పొడి కొట్టి పెట్టుకున్నాము. ఇదే పొడిని మీరు పప్పు తాలింపులో కానీ సాంబార్ తాలింపులో కానీ వేశారనుకోండి, మళ్ళీ లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత బాగుంటుంది. మన క్యారెట్ పచ్చడి నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much friends.